డైలీ చపాతీలు తినడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో, దాంట్లో ఏ పిండి కలిపి తింటే ఏం లాభం ఉందో, షుగర్ తగ్గుతుందా, అదేంటో ఎట్లనో మనం ఈ వీడియోలో చూసేద్దాము. ప్రతి ఒక్కరు చపాతీ తినడం వాళ్ళు ఈ వీడియో చూడడం చాలా అవసరము. అది ఎట్లనో ఎట్లా తినాలో మనం చూసేద్దాము. గోధుమ పిండిలో కొద్దిగా శనగపిండిని కలిపి ప్రతిరోజు చపాతీలు తింటే ఉబకాయం, మధుమేహం మరియు గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. ఉబకాయం అంటే ఏందో ఇప్పుడు మనం చూసేద్దాము. ఉబకాయ అంటే శరీరంలో కొవ్వు అధికంగా పేరుకోవడం. ఇది కేవలం బరువు పెరగడమే మాత్రమే కాదు, అనేక ఆరోగ్య సమస్యలు దారితీసే ఒక వ్యాధి. మధుమేహం అనేది జీర్ణక్రియ రుగ్మత. దీనిలో రక్తంలో చక్కెర స్థాయిలు సాధారణంగా కంటే ఎక్కువగా ఉంటాయి. దీనిని సాధారణంగా చక్కెర వ్యాధి అని కూడా పిలుస్తారు. ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.